అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేశారు. ఒక ఎనభై ఏళ్ళ ముసలాయన డ్రైనేజీ క్లీన్ చేస్తున్నట్టు ఒక చుట్టూ ఒక ఇరవై మంది వైసీపీ నాయకులు పోగొడిపోయి మా ముసలాయన చేతికి పారిచ్చి వీళ్ళు వీడియో రికార్డ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ పారకు బురద ఉండదు, తీసిన ప తీసినట్టు పక్కన మట్టి ఉండదు, ఏమి ఉండదు. ఒకసారి వాళ్ళు వేసిన ట్వీట్ చదివి వినిపిస్తాను చూడండి. చంద్రబాబు, ఇది మంచి ప్రభుత్వం కాదు, సిగ్గులేని ప్రభుత్వం. ఎనభై ఏళ్ళు పైబడిన వృద్ధుడు తన ఇంటి ముందు ఉన్న మురికి కాలువను స్వయంగా శుభ్రం చేసుకోవాల్సి వస్తుంది. ఎంతకంటే దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో ఉందా, ఉంటుందా అని చెప్పేసి అని క్వశ్చన్ మార్క్ పెట్టారన్నమాట. ఒకసారి ఆ వీడియోలో ఉన్న వైసీపీ నాయకుడు ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి.
డెబ్బై సంవత్సరాలు ముసలాయన, డెబ్బై ఎనభై ఎనభై సంవత్సరాలు ఉన్నాయట. ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఏమన్నా ఉంటుందా? నర్సరావుపేట మున్సిపాలిటీ అని చెప్తా ఉన్నా, సిగ్గుండాలి మీకు. మున్సిపల్లో మున్సిపల్లో పనిచేసే వాళ్ళు కానీ పెద్దలు కానీ ఎవరైతే పర్యవేక్షణ చేస్తున్నారో ఎనభై సంవత్సరాలు ముసలాయన ఆయన కాలువలో దిగి కాలువలు శుభ్రం చేసుకుంటున్నాడు.
మీరేం పీకుతున్నారు మరి? వీడియోలు తీసుకుంటున్నారు అక్కడికి వెళ్ళి. ఎనభై ఏళ్ళ ముసలైన కాలువలోకి దిగితే ఎద్దుల్లాగా ఉన్న మీరు ఏం చేస్తున్నారు? ఇదేదో పెద్ద నేరంలాగా ఇంకొక దానిలాగా ఈ షోయింగ్ యాక్టింగ్లు మానేయండి. డ్రైనేజీలు నెలకో రెండు నెలలకో ఆరు నెలలకో నిండిపోవు. గత ప్రభుత్వంలో మీరు చేసిన నిర్వాహాలు ఇవన్నీ కూడా అప్పుడేం పీకారు? మీరెందుకు చేయలేదు? మీరు చేసుంటే ఇవాళ ఆ నిండిపోయి క్లీన్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చుండేది కాదేమో కదా. కానీ ఇలాంటి ఆర్టిస్టులన్నీ బాగా చేసి చేస్తూ ఉంటారు కదా, స్క్రిప్టెడ్ మట్టి ఇవన్నీ కూడా. ఆ ముసలాయన చేతికి పారిచ్చేస్తారు. ఆ పారకి ఎక్కడా కూడా మురికి కానీ మట్టి కానీ ఏమీ ఉంటుంది, నీట్గా ఉంటుంది పార. ఇక్కడ ముసలాయన కాలువ నిలబెట్టి మన చుట్టూ ఒక పది పది పదిహేను మంది అక్కడ నించొని వీడియోలు చేసేయాలి. సిగ్గుండాలి సిగ్గుందా అని చెప్పేసి. మీరు మనుషులా పశువులా నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి క్లీన్ చేయాలి అక్కడ. ఏం మాట్లాడుతున్నా? కనీసం మీకన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ఏది చెయ్యాలి ఏది చేయకూడదు? ఈ డ్రామా ఆర్టిస్టులే ఎక్కువైపోయినాయండి, భరించలేకపోతున్నాం. పనికొచ్చే అంశాలపైన ఒక్కడు మాట్లాడు కానీ ఇలాంటి విషయాలకైతే స్క్రిప్టెడ్గా ఒక ఇరవై మంది ముప్పై మంది అక్కడికి వెళ్ళిపోయి బ్రహ్మాండంగా యాక్టింగ్ చేయంటారంటే బ్రహ్మాండంగా చేస్తారు. పోనీ మీకు నిజంగా అంత ప్రేమ ఉంటే ఆ పెద్ద ఆయన పైకి తీసుకొచ్చి మీరున్నాను పెద్ద ఆయన మేము చేస్తామని చెప్పి మీరు చేసేయచ్చు కదా. అన్నీ స్క్రిప్టెడే, ఒకటి కాదు అన్నీ స్క్రిప్టెడ్. అక్కడ ఏం జరిగింది అనేది ఎవడికి తెలియదు. కానీ తలా తోక లేకుండా ఇరవై నాలుగు సెకండ్ల వీడియో పెట్టింది. ఎన్ని నిమిషాలు ఎన్ని ఎన్ని నిమిషాలు అంటే నిమిషాలు కూడా కాదు, సెకండ్లు, ఇరవై నాలుగు సెకండ్లు. తలా లేదు తోక లేదు. అసలు అది స్క్రిప్టెడా లేదంటే నిజంగా నిండిపోయిందా? ఆ పెద్ద నిజంగా క్లీన్ చేస్తున్నాడా లేదంటే వీళ్ళ మాటలు విని మాయ మాటలు చెప్పి నిజంగా పారిచి అక్కడ నుంచో పెట్టారు ఎవడికి తెలియదు. అదే టయానికి ఇలా అక్కడికి వెళ్ళారా అండి? స్క్రిప్టెడ్ కాకపోతే ఇది.
లేదంటే కోఇన్సిడెన్సా? అనుకోకుండా దొరికారు అలాగా? అంటే అనుకోకుండా ఆ పెద్ద ఆయన క్లీన్ చేస్తూ ఉంటే వీళ్ళు వెళ్ళారు అక్కడికి. ప్రీ ప్లాన్ అనమాట, స్క్రిప్టెడ్. ఈ స్క్రిప్టెడ్ డ్రామాలో చెయ్యొద్దు. మున్సిపాలిటీ పరిధిలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే వెళ్తారు. పారిశుద్ధ కార్యక్రమ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిండిపోయినప్పుడు, లేదంటే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు, ఫిర్యాదు చేసినప్పుడు వచ్చి వాళ్ళ పనులు చేసుకుంటూ వెళ్తారు. మీరు అలాంటిది ఏమీ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి నేను దిగిపోయి ఆ ముసలాయన చేతిలో పారెట్టేసి పాపం మన ఇక్కడ యాక్టింగ్ చేద్దామంటే మీరే ఎరుపప్పులు అయిపోతారు. ఇంక ఈ స్క్రిప్టెడ్ డ్రామాలో పక్కన పెట్టేస్తే బాగుంటుంది. నేను జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నా, మీరు ఎక్కడో కూర్చొని ఇలాంటి డ్రామాలో ఎన్ని ఆడినా ఉపయోగం ఉండదు. జనాలు మరీ అంత పిచ్చోళ్ళు కాదు, క్లియర్ కనబడుతుంది ఇక్కడ. ఆ పెద్ద చేతిలో పార ఉంది కరెక్టే, చూడండి ఇక్కడ,
సంవత్సరాల ముసలాయన ఆయన కాలం
ఇదిగో ఆ పెద్ద ఆయన చేతిలో పార ఉంది కరెక్టే. పారకి ఎక్కడైనా సరే మట్టి కానీ బురద కానీ అంటినట్టు కనబడుతుందా? ఒకవేళ నిజంగా ఎనభై ఏళ్ళ ముసలాయన ఆ కాలువలో దిగి క్లీన్ చేస్తూ ఉంటే కనీసం పారకే తడి చెమ్మైనా ఉండాలి కదండి. ఎందుకు అంత క్లీన్గా ఉంది ఇక్కడ? స్క్రిప్ట్ కదా. ఏదో కార్యక్రమానికి వెళ్ళారు, ఆ పెద్ద ఆయన తీసుకొచ్చారు, ఎంతో కొంత ఇచ్చుంటారేమో పాపం, పెద్ద ఆయన కదా, ఆయనకేం తెలిసి ఉండదు. వీళ్ళు ఏదో తీసుకెళ్ళి పాపం అమాయకంగా, నాకు తెలిసి ఆయన పైన ఆయన చేసుకోలేని పరిస్థితుల్లో ఆయన తీసుకెళ్ళి కాలువలో నుంచోపెట్టి మీ ఏదో డ్రామాలు కాకపోతే ఇవన్నీ కూడా సిగ్గనిపించట్లా మీకు? పైగా చుట్టూ పదిహేను మంది ఉన్నారండి, పది మంది పదిహేను మంది ఉన్నారు ఈ పోటీగాళ్ళందరూ కూడా. కనీసం ఒక్కడంటే ఒకటి పోనీ మీరు దిగి చేసి అప్పుడు మాట్లాడాలి. మీరు ఈ ప్రతిదాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారికి ముడేసి గతంలో ఏదో రాష్ట్రంలో ఉన్న డ్రైనేజీలన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి స్వయంగా ఆ బురద అంతా ఆ చెత్త అంతా జగన్మోహన్ రెడ్డి క్లీన్ చేసినట్టు మాట్లాడమాకండి. మీరు ఐదేళ్ళు పరిపాలించారు, వ్యవస్థల గురించి మీకు అవగాహన ఉంది, ఎవరేం పని చేస్తారు ఎలా పని చేస్తారు అనేది మీకు తెలుసు. తెలిసి కూడా ఇక్కడ డ్రామా అన్నమాట. ప్రజలను ఏదో మభ్య పెట్టాలి, తెలియని అమాయకులు ఉంటారు కదా, ఎలాగ మన పీటీఎం ఊర్లో ఉన్నారు కదా. ఇప్పుడు మా ఊర్లో డ్రైనేజీ ఉంది, మా ఊర్లోనే కాదు ప్రతి ఊర్లో డ్రైనేజీ ఉంటుంది కదా. పంచాయతీ పరిధిలో పంచాయతీలు ఉంటాయి, పంచాయతీ పరిధిలో ఉంటాయి డ్రైనేజీలు, ప్రతి గ్రామంలోనూ కూడా డ్రైనేజీ ఉంటుంది. దానికి సంబంధించి పారిశుద్ధ కార్యక్రమం కార్య కార్మికులు ఉంటారు, ఉండరా? మనకి ఏదైనా నిండిపోయినప్పుడు ఏం చేస్తారు? ఆ పరిధిలో ఉన్న ఆ పంచాయతీ పరిధిలోనో లేదంటే ఆ మున్సిపాలిటీ పరిధిలోనో కంప్లైంట్ ఇస్తారు, పలానా చోట డ్రైనేజీ నిండిపోయింది, నీళ్లు బయటకు వస్తున్నాయనో, నీళ్లు రోడ్డు మీదకి వస్తున్నాయనో, లేదంటే అక్కడ దుర్వాసన వస్తుందనో, లేదంటే అక్కడ చిరాకుగా ఉందనో, ఇంకొకటనో ఇంకొకటనో కంప్లైంట్ ఇచ్చినప్పుడు వచ్చి క్లీన్ చేసి వెళ్తారు. అది సహజంగా జరిగేది, అందులో పెద్ద విచిత్రం ఏమీ కాదు. మీరు ఇక్కడ ఏదో డ్రామాలు కాకపోతే దయచేసి ఈ డ్రామాలు కట్టిపెట్టితే బాగుంటుందండి. జగన్మోహన్ రెడ్డి ఏమో బెంగళూరులో పడుకోవడం, మీరు ఇక్కడ డ్రామాలు ఆడేయడం, ఏమనంటే ఒక్కొక్కరు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడడం, ఇదొక ఫ్యాషన్ అయిపోయింది ఇక్కడ.
ప్రతి ఒక్కడు అంతే. ఒక ట్వీట్ వేశారు వైఎస్ఆర్సీపీ పార్టీలో, ఒక ట్వీట్ వేశారు. మళ్ళీ దాని గురించి సపరేట్గా చెప్పడం దేనికిలే. బోలేబాబా డైరీకి సంబంధించి పిన్ చేసి పెట్టున్నారన్నమాట. ఇదిగోండి, రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ బోలేబాబాకే కంపెనీకి సంబంధించింది హర్ష్ ఫ్రెష్ అని చెప్పేసి అని ఒక సంస్థ అంట. దాంతో టీటీడీ ఒప్పందం చేసుకుందట. ఆ సంస్థ పేరు మార్చుకొని బోలేబాబాగా మారింది. రెండు వేల పద్దెనిమిదిలో అధికారం ఉంది చంద్రబాబు కాదా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఒక ట్వీట్ పిన్ చేసి పెట్టారు. సరే పోనీ అలాగే అనుకుందాం. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం పీకారు? మీకు ఆ మాత్రం తెలీదా? రెండు వేల ఇరవైలోనో ఇరవై రెండులోనో మీరు ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టిన తర్వాత కూడా ఏఆర్ డైరీ అని చెప్పేసి అని, ఇంకో డైరీ అని చెప్పేసి అని వాటి ద్వారాగా నెయ్యి సరఫరా చేస్తున్నప్పుడు వాటి ఓనర్లో ఈ బోలే బాబా డైరీకి సంబంధించిన చుట్టాలని చెప్పేసి అని మీకు తెలియదా? తెలిసే జరిగింది కదా, తెలిసే చేశారు కదా. నిన్న మొన్నటిదాకా మీరేవారు మాట్లాడారు? అసలు నెయ్యిలో కల్తీ జరగలేదనే మాట్లాడారు. నెయ్యిలో అసలు ఎలాంటి కల్తీ జరగలేదు, కావాలని చెప్పి రాజకీయం చేస్తున్నారు అది ఇదని మాట్లాడారు. ఇవాళ కల్తీ జరిగింది నిజంగానే. తిరుపతిలో నెయ్యిలో జంతువులు కొవ్వో ఇంకొకటో ఇంకొకటో కలిసింది, కానీ మాకు సంబంధం లేదంట. ఏం మాట్లాడతారండి మనుషులు అనాలో పశువులు అనాలో మిమ్మల్ని? నిన్న ఒక మాట మాట్లాడతారు, మొన్న ఒక మాట మాట్లాడతారు, అంతకుముందు ఒక మాట మాట్లాడతారు. పట్టుమని ఒక మాట మనం మాట్లాడలేము. ఇందు మీద ఉండలేరు, ఒక మాట మీద నిలబడలేరు. నాలుగు మాటలు మార్చేయాలి, ఐదు మాటలు మార్చేయాలి. మన నాలుగు ఎటు తిరిగితే అటు. అసలు ఆ కల్తీయే జరగలేదని నిన్న మొన్నటి వరకు వాదన. సుప్రీంకోర్టులో సిబిఐ సిట్ ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కల్తీ జరిగిందని చెప్పేసి అని ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్లేట్ మార్చేశారు. మళ్ళీ చేంజ్, మొత్తం పాత మాటలన్నీ పక్కన పెట్టేసండి, మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా ఒక డ్రామా తీసుకొచ్చేస్తూ ఉంటారు. అంటే ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి గతంలో ఏమని మాట్లాడాడు? అసలు జరిగే అవకాశమే లేదు, అన్ని ల్యాబ్ టెస్టులు జరుగుతాయి, అన్నీ మేము చేసే పంపిస్తామని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వాళ్ళు సడన్గా మాట మార్చేసాడు. ఎన్నన్నా చెప్తారు, మీరు వినేవాడు ఉండాలి కానీ మీరు ఎన్ని మాటలన్నా మాట్లాడతారు. అబ్బో మీ మాటలకి కొద్దిగా వాళ్ళు ఇదేం మాటలకి తక్కువ ఏం లేదు, చేతల్లో ఏముండదు. కానీ మాట్లాడమంటే వెయ్యి మాటలు మాట్లాడతారు. ఈ మాటలు వద్దు, పనికిరాని మాటలు, పనికిరాని పోస్టులు, పనికొచ్చే అంశాల పని ఇప్పటికొచ్చి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు మాట్లాడలేదు. తన మీద ఏదైనా ఆరోపణ వస్తే దాన్ని వక్రీకరించేయాలి, దానికి సిద్ధంగానే ఉంటారు. మళ్ళీ దానికి సిద్ధం. మొన్న ఇప్పుడు మాట్లాడాడు కదా జోగి రమేష్ గురించి కూడా, కల్తీ మద్యం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే నా వాళ్ళు ఎడవలు అర్థం కాలే. గత అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వమే మద్యం అమ్మేసి ఏ బ్రాండ్లు అమ్మారయ్యా? మీరు అమ్మిన బ్రాండ్లు ఏంటి? ఇవాళ అమ్మే బ్రాండ్లు ఏంటి? ఇవాళ డైరెక్ట్గా మీలాగా ప్రభుత్వం అమ్మట్లేదు కదా, దాన్ని కూడా డిబేట్లో ఏమని మాట్లాడతారంటే గతంలో ఆడెవడో ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న, నాగార్జున యాదవ్ అనుకుంటా, ఆడు బీరు బారు లేదంటే బీరు బాబు లేదంటే ఇలా ఏదో సామెతలు వేసి చెప్పుకొచ్చాడు. ఆడు కొత్తగా అధికార ప్రతినిధి అయ్యాడు కదా, ఆడిచ్చారు క్లాడి, ఆడు తెగ పొంగిపోతున్నాడు. నేను ఒక సామెత చెప్పేస్తాను, నేను ఒక కొటేషన్ చెప్పేస్తాను అంటాడు ఆడు. మీ హయాంలో అమ్మింది కల్తీ మద్యం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయాల్సింది, మద్యపానం నిషేధం చేస్తానన్నావు కదా, ఎందుకు చేయలేదు, చేయకుండా ఈ పనులన్నీ ఎందుకు చేసుకొచ్చారు, మీరే ఎందుకు అమ్ముతున్నారని చెప్పేసి అని ఆ రోజు మాట్లాడేది ఉండే, అది వదిలేశారు. ఇవాళ ప్రతి పకోడీ కూడా వచ్చి సామెతలు చెప్తున్నారు ఇక్కడికి వచ్చి, లాజిక్లు అట్ట. నేను ఒక కొటేషన్ చెప్పేస్తాను ఒకడంటాడు, సామెత అని చెప్పేస్తాను అంటాడు, ఒక లాజిక్ అని ఒకడంటాడు. ఏంట్రా అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో అమ్మింది పక్కన పెట్టేశారు. ఇవాళ తయారీదారులు ప్రభుత్వమేనంట, అమ్మేది ప్రభుత్వమేనంట, లాభాలు ప్రభుత్వానికేనంట. మరి గతంలో మీరు చేసింది ఏంటో, మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? దానికి కూడా సమాధానాలు చెప్పాలి కదా. మీలాగా ప్రభుత్వమే అమ్మట్లేదు కదా ఇప్పుడు మద్యం. కాంట్రాక్ట్ పద్ధతిలో అందరికీ తెలిసిందే, అందులో వైసీపీ నాయకులకు కూడా వచ్చినాయి, రాలేదా? మరి ఇక్కడికి ఎందుకు వచ్చి మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లా. ఇంక ఇప్పుడు కూడా ఈ అనవసరమైన ట్వీట్లు, ఈ పత్యాపర మాటలు మానేస్తే బాగుంటుంది.